Hello everyone, welcome back to vahadhbuthaha. ఈరోజు నేను ఈ వీడియోలో chamadhumpalapulusu చేయబోతున్నాను. ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ chamadhumpalapulusu కానీ వేసి అన్నం పెడితే లొట్టలేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇక్కడ నేను అర కేజీ చామదుంపలు తీసుకుంటున్నాను. చూడండి, బాగా మట్టి ఉంది వీటికి. కనీసం 2-3 సార్లు అయినా వాటర్లో నీట్గా వాష్ చేసేసి మట్టి పోయేలాగా చేసుకోవాలి. వన్స్ ఇది నీట్గా వాష్ చేసిన తర్వాత దీన్ని కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి ఒక చెంబు నీళ్ళు అందులో పోసేసుకొని స్టవ్ ఆన్ చేసి 2 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. ఆ కుక్కర్ విజిల్ వచ్చే లోపల ఒక ఆనియన్, 2 టమాటాలు, 2 పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. వీటన్నిటిని ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకుంటాను. చూస్తున్నారుగా, ఇలా సర్దేశాను ప్లేట్ అంతా. టమాటాస్ని పొడవు పొడవుగా కట్ చేసుకున్నాను. ఆనియన్స్ని అయితే మీడియం సైజులో కట్ చేశాను. అలాగే కరివేపాకు తీసుకుంటున్నానండి. ఇక కొత్తిమీర అయితే ఫైనల్గా గార్నిషింగ్కి యూజ్ చేస్తాను. పచ్చిమిర్చి అయితే ఇంచేసేసాను. పిల్లలు ఉన్నారని కారం ఎక్కువ రాకుండా ఉండడానికి ఇంచేస్తున్నాను. మీరు కావాలంటే పచ్చిమిర్చి మధ్యలోకి చీల్చి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవచ్చు. ఓకే, కుక్కర్ 2 విజిల్స్ వచ్చేసాయి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఈ విజిల్ పోయే లోపల చింతపండు నానబెట్టుకొని మసాలాకు రెడీ చేసుకుందాం రండి. ఇక్కడ నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని వేడి నీళ్ళు పోసి నానబెట్టుకుంటున్నాను. వేడి నీళ్ళు పోస్తే తొందరగా నానుతుంది. సో ఇలా నానబెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇంత చిన్న అల్లాన్ని ముక్కలు చేసి వేసేసుకోవాలి. ఆ తర్వాత 5 వెల్లుల్లి రెబ్బలు, 3 లవంగాలు, చిన్న చెక్క, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ కొబ్బరి, హాఫ్ టేబుల్ స్పూన్ గసగసాలు, ఇవన్నీ వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక వాసన పోకుండా మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు కుక్కర్ మూత తీసేసి ఈ కుక్కర్లో ఉన్న చామదుంపలను కూడా ఒక స్ట్రైనర్ తీసుకొని వడకట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఈ చామదుంపలు తొక్కలు ఒలిచేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. అలాగే ఇవి కొంచెం పెద్ద పెద్ద ఉన్నాయి, వీటిలో వాటిని రెండు రెండుగా కట్ చేసుకుంటున్నాను. అంతే, చామదుంపలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ప్యాన్ హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఒక టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. ఈ జీలకర్ర చిటిపటా చిటిపటా అంటున్నప్పుడు కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు టపటపా అంటున్నప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను. అవి వేసి కొంచెం వేయిస్తున్నాను. అది వేసాక టమాటాస్ కూడా వేసేస్తున్నాను. టమాటాస్తో పాటు కొంచెం సాల్ట్ వేసాను, సో that తొందరగా మగ్గుతుందనమాట. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ దాన్ని అలా వదిలేద్దాం. ఇలా అయిన తర్వాత ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న చామదుంపలు కూడా అందులో వేసేస్తున్నాను. ఇలా వేసేసి 2 నిమిషాలు ఒక సైడు చామదుంపలను వేయించేసి మళ్ళీ ఫ్లిప్ చేసి ఇంకో 2 నిమిషాలు వేయించుకుందాం. అప్పుడు కొంచెం జిగట జిగటగా ఉండదు. ఇలా అయిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న మసాలా కూడా అందులో వేసుకునేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత చింతపండు పులుసు కూడా పోసుకునేసి ఒక గ్లాసు వాటర్ కూడా అందులో యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత చిటికెడు పసుపు, half table spoon salt, 1 table spoon కారం వేసుకునేసి మూత పెట్టేసుకుని 20 నిమిషాలు సిమ్లో దాని పాటికి దాన్ని వదిలేసి ఉడకనివ్వాలి. ఇక్కడ నేను మా అత్త పంపించిన కర్రీలో వేసే సాంబార్ కారం వాడానండి. అది ఎండుమిరపకాయలు, ధనియాలు, వెల్లుల్లి, ఇంకా కొంచెం వేరే స్పైసెస్తో చేసిన కారం అండి. అదే నా ఛానల్లో ఫస్ట్ వీడియో, నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చెక్ చేయండి.
చూడండి, 20 నిమిషాల తర్వాత ఎలా ఉడికిపోయిందో, మ్యాజిక్. ఇప్పుడు నూనె కూడా పైకి తేలింది. ఈ టైంలో ఇంకా కూర అయితే అయిపోయింది. ఉప్పు కారాలు ఏమైనా తక్కువ ఉంటే వేసుకోండి. ఇక ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే, అంతే. ఎంతో రుచిగా ఉండే chamadhumpalapulusu రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ డిష్ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Will see you in next video. Bye bye.